Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. గోరింటాకు అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మాయి ఇంకా ఏందమ్మాయి అలా చూస్తున్నావు? ఆ గగన్ వచ్చేస్తున్నాడు, నీ మొహంలో చావు కల కొట్టొచ్చినట్టు కనిపించేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని ఆపుతావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. కాసేపు బయటకు వెళ్ళు పిన్ని, నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, ఈలోగా గగన్ వచ్చి నిన్ను చంపేస్తే అప్పుడు నువ్వు చచ్చిపోయిన విషయం అందరికీ ఎవరు చెప్తారమ్మాయి? అందుకే నేను నీ దగ్గరే ఉంటాను అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. పిన్ని అస్సలే ఇరిటేషన్లో ఉన్నాను, ఇంకా ఇరిటేట్ చేయకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఈలోగా గగన్ అపూర్వ ఇంటి దగ్గర కోపంగా కారు దిగి వస్తూ ఉంటాడు. అమ్మాయి వచ్చేసాడమ్మాయి, నీ మొగుడు వచ్చేశాడు అని గోరింటాకు అంటూ ఉంటుంది. బావ వచ్చాడా పిన్ని? అయితే ఇక నా ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి, నీ మొగుడు అన్నది మీ బావను కాదు, ఆ గగన్ని అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఏంటి గగన్ వచ్చాడా అని అపూర్వ కంగారు పడుతూ రూమ్లోకి వెళ్తుంది. ఇక గగన్ కోపంగా గన్ను తీసుకొని అపూర్వ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అపూర్వ డోర్ వేసుకోవటం గగన్ చూసి కాలుతో డోర్ని గట్టిగా తన్నేస్తాడు. ఇక అపూర్వ వెళ్ళి కింద పడుతుంది. గగన్కి దొరకకుండా అపూర్వ పారిపోతూ ఉంటే, అపూర్వ మా అమ్మను చంపాలని చూసావు కదా, ఇక నీకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి అని చెప్పి గగన్ గన్ తీసుకొని అపూర్వ దగ్గరకు వెళ్తాడు. అపూర్వ గొంతుపై చెయ్యి పెట్టి నులుముతూ ఉంటాడు. రేయ్ నన్ను వదిలిపెట్టరా, నన్ను వదిలిపెట్టు అని చెప్పి అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నిన్ను వదిలిపెడితే ఇంకా ఎన్నెన్నో పాపాలు చేస్తావు అపూర్వ, నువ్వు బ్రతకటానికి వీల్లేదు, నీలాంటిది ఈ భూమి మీద బ్రతికుండటం కన్నా చావటమే నయం అని చెప్పి గగన్ అపూర్వ గొంతు నులుముతూ ఉంటాడు. పిన్ని పిన్ని, ఈ గగన్ నన్ను చంపేస్తున్నాడు, బావకు త్వరగా ఫోన్ చేయి పిన్ని అని చెప్పి అపూర్వ గోరింటాక్కి చెప్తూ ఉంటుంది. ఏ గోరింటాకు, నువ్వు కనుక ఎవరికైనా ఫోన్ చేసావే అనుకో, ఈ అపూర్వతో పాటు నీ శవం కూడా లేస్తుంది అని చెప్పి గగన్ అంటాడు. వద్దబ్బాయ్, అసలే నేను పెళ్లి కావాల్సిన దాన్ని, నువ్వు నన్ను చంపేస్తే ఎలా అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. రే గగన్, నన్ను వదిలిపెట్టరా ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను చంపేస్తే కనుక నిన్ను జైలుకు తీసుకెళ్తారా, నువ్వు జైల్లో జీవితాంతం కూర్చొని చిప్పకూడు తినాల్సి ఉంటుందిరా అని అపూర్వ అంటూ ఉంటుంది. నేను చిప్పకూడు తిన్నా పర్వాలేదు, నీలాంటిది మాత్రం బ్రతకటానికి వీల్లేదు అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ రా గగన్, నీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను వదిలిపెట్టు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళంటే ఇదే అనుకుంటా అపూర్వ, నీ పాపం పండింది, ఇక నీలాంటిది బ్రతకటానికి వీల్లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
బావా నన్ను కాపాడు బావా, ప్లీజ్ బావా అని చెప్పి అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక గగన్ గన్ను తీసుకొని అపూర్వను గొంతు పట్టుకొని షూట్ చేయబోతూ ఉండగా అప్పుడే ఏసీపీ సూర్య అపూర్వ ఇంటికి వచ్చి మిస్టర్ గగన్ గన్ను కింద పడే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ ఏసీపీ సూర్యను చూసి గన్ను కింద పడేయాలా? ఆ రోజు మా అమ్మను చంపించింది ఇతనేనని భూమి ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా అతను మా నుంచి తప్పించుకొని పారిపోయేలా చేశావు. ఈరోజు ఆ దొంగ వెధవను పట్టుకొని నాలుగు తగిలిస్తే వాడే నిజమంతా కక్కేశాడు. మా అమ్మను గన్తో షూట్ చేపించింది ఈ అపూర్వనే అని చెప్పి గగన్ అంటాడు. అలా అని చెప్పి ఆ రోజు మా అమ్మను షూట్ చేసిన అతనే చెప్పాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా? అయితే అతనితో నాకు మళ్ళీ చెప్పించగలవా అని ఏసీపీ సూర్య గగన్ని అడుగుతూ ఉంటాడు. వాడు చెప్పటానికి ఈ లోకంలో ఉంటే కదా, వాడు ఎప్పుడో చచ్చిపోయాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అందుకే గగన్ నిన్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. నన్ను అరెస్ట్ చేస్తారా? ఎందుకు? పాపం చేసింది అపూర్వ, తప్పు చేసింది అపూర్వ, అలాంటి అపూర్వను వదిలిపెట్టి నన్ను అరెస్ట్ చేస్తారా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అపూర్వ తప్పు చేసిందో చేయలేదో చెప్పటానికి మీ అమ్మను షూట్ చేసిన అతను ఈ లోకంలో లేడు, అతను చచ్చిపోయాడు, అతన్ని చంపేసింది నువ్వే, అందుకే నిన్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. Your under arrest Gagan అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ వెళ్ళి గగన్ చేతికి బేడీలు వేయండి అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. మీరు అసలు నిజంగా పోలీసేనా? నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకోలేని అమాయకమైన పరిస్థితిలో మీరు ఉన్నారు. ఈ అపూర్వ అసలైన నేరస్తురాలు, ఈ అపూర్వకు నేను శిక్ష విధిస్తా అంటుంటే నన్ను అరెస్ట్ చేస్తా అంటారేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా, మీ అమ్మను షూట్ చేశాడు నువ్వు అని ఆరోపిస్తున్న అతను చనిపోయాడు, అతని చావుకు నువ్వే కారణమని భూమిగారు మాకు నీ పైన కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. భూమి నా పైన కంప్లైంట్ ఇచ్చిందా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవును, భూమి గారు కంప్లైంట్ ఇవ్వటం వల్లే మీరు అపూర్వ గారి ఇంటికి వచ్చారని మాకు భూమి గారు చెప్పటం వల్లే మేము ఇక్కడికి వచ్చాము, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి ఏసీపీ సూర్య గగన్ చేతికి బేడీలు వేస్తూ ఉంటాడు. గగన్ షాక్లో ఉంటాడు. ఏ మిస్టర్ గగన్ రా నాతో అని చెప్పి ఏసీపీ సూర్య గగన్ని లాక్కొని వెళ్తూ ఉంటే అపూర్వ, నేను తప్పకుండా పోలీస్ స్టేషన్ నుంచి ఏదో ఒకరోజు బయటికి వస్తాను, ఆ రోజు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదలను అపూర్వ, వదలను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పోరా, నువ్వు బయటికి వచ్చినప్పుడు చూద్దాంలే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఒసే అపూర్వ, నీ అహంకారానికి తగిన సమాధానం చెప్తానే అని చెప్పి గగన్ పోలీసులను పక్కకు నెట్టి పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరకు వచ్చి అపూర్వ గొంతు నొక్కుతూ ఉంటాడు. ఏసీపీ గారు నన్ను సేవ్ చేయండి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్స్, ఏసీపీ సూర్య అందరూ కలిసి గగన్ని గట్టిగా పట్టుకొని అపూర్వ దగ్గర నుంచి వెనక్కి లాగుతూ ఉంటారు. అపూర్వ గారు, ఎందుకైనా మంచిది, ఈ గగన్తో కాస్త జాగ్రత్తగా ఉండండి. అయినా వీడు అప్పుడప్పుడే బయటికి రాలేవాళ్లే, వీడికి ఎలాంటి శిక్ష వేయాలో నాకు తెలుసు అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. మీరు అసలు న్యాయం చేసే పోలీసే కాదు, పవిత్రమైన పోలీసు వృత్తిలో ఉండి మీరు చేస్తుంది ఎంతవరకు కరెక్ట్? అసలైన నేరస్తులు మీ కళ్ళ ముందు ఉన్నా కూడా వాళ్ళను వదిలిపెట్టి ఏ తప్పు చేయని నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. తప్పు చేయింది ఎవరు? నువ్వా? అక్కడ నడి రోడ్డు మీద ఒక అతన్ని చంపేశావు, నువ్వు తప్పు చేయలేదని ఎలా అంటావు అని చెప్పి ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. వాడు తప్పు చేశాడు, నా నుంచి పారిపోతూ ఎదురుగా వస్తున్న లారీని చూసుకోకపోవడం వల్ల లారీ వచ్చి అతన్ని గుద్దేసింది, దాంతో వాడు అక్కడికక్కడే చచ్చిపోయాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వేం చెప్పాలనుకున్నా కోర్టులో చెప్దు గాని మర్యాదగా నడు అని చెప్పి ఏసీపీ సూర్య గగన్ని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక భూమి పరిగెత్తుకుంటూ అపూర్వ ఇంటి దగ్గరకు వస్తుంది. అప్పుడే పోలీసులు గగన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. భూమిని చూసిన ఏసీపీ సూర్య, thank you భూమి గారు, గగన్ పైన కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అరెస్ట్ చేపించారు. మీలాంటి వాళ్ళు మా పోలీసులకు ఎప్పుడు సహాయం చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. భూమి, ఎంత మోసం చేశావు, నన్ను అరెస్ట్ చేపించడం కోసమే నువ్వు మా ఇంట్లో నా భార్యగా అడుగు పెట్టావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అయ్యో బావా, నువ్వు అపూర్వను చంపేస్తే నీకు జీవిత ఖైదు పడుతుంది బావా, అప్పుడు మేమంతా జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. నువ్వు ఈరోజు అపూర్వను ఏం చేయకుండా ఉండాలనే నేను నీ పైన పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చాను, అంతకు మించి ఏం లేదు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. లేదు భూమి, నిన్ను వదలను, నువ్వు నన్ను మోసం చేశావు, ద్రోహం చేశావు అని చెప్పి గగన్ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏసీపీ గారు, మా బావను వదిలిపెట్టండి, మా బావ ఏ తప్పు చేయలేదు, అపూర్వకు ఎక్కడ ప్రమాదం తలపెడతాడో అని చెప్పి నేను కావాలని మా బావపై కంప్లైంట్ ఇచ్చాను, ప్లీజ్ ఏసీపీ గారు మా బావను వదలండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి గారు, మీ ఇష్టం వచ్చినప్పుడు కంప్లైంట్ ఇవ్వటానికి, మీకు ఇష్టం లేనప్పుడు కంప్లైంట్ రిటర్న్ తీసుకోవడానికి ఇదేమి మీరు ఆడుకునే ఆటలు అనుకుంటున్నారా ఏంటి? పోలీసు వాళ్ళకు ఒక్కసారి కంప్లైంట్ ఫైల్ అయిన తర్వాత వాళ్ళను ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఏసీపీ గారు, మా బావ ఏ తప్పు చేయలేదు, వదిలిపెట్టండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అపూర్వను మా బావ ఎక్కడ చంపేస్తాడో అనన్న ఒకే ఒక్క కారణంతో మా బావపై మీకు కంప్లైంట్ ఇచ్చాను. కావాలంటే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి కదా, పదండి చూపిస్తాను. వాడు మా బావ నుంచి తప్పించుకొని పారిపోబోతూ ఎదురుగా వస్తున్న వెహికల్కి వెళ్ళి తగిలాడు. దాంతో అతను అక్కడికక్కడే చనిపోయాడు. కావాలంటే మీకు సీసీ ఫుటేజ్ చూపిస్తాను, రండి ఏసీపీ గారు అని చెప్పి భూమి అంటుంది. భూమి గారు, ఏంటి మీరు ఏం చేసినా కూడా మీకు పోలీసు వాళ్ళు హెల్ప్ చేస్తారనుకుంటున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు కంప్లైంట్లు ఇవ్వటం, మీ ఇష్టం లేనప్పుడు కంప్లైంట్ వాపస్ తీసుకోవటం కుదరదు అని చెప్పి ఏసీపీ సూర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ ఇదంతా చూసి బయటికి వచ్చి, కరెక్ట్గా చెప్పారు ఏసీపీ గారు, ఈ గగన్ని తీసుకెళ్లి సెల్లో వేసి థర్డ్ డిగ్రీ ప్రదర్శించండి, అప్పుడు ఈ గగన్ గాడికి బుద్ధి వస్తుంది. భూమి గగన్ మీద ఇచ్చిన కంప్లైంట్ని వాపస్ తీసుకున్నా కూడా గగన్పై నేను కంప్లైంట్ ఇస్తాను, గగన్ని అరెస్ట్ చేయండి ఏసీపీ గారు, ఈ గగన్ నా ఇంటికే వచ్చి నన్ను చంపాలని చూశాడు, అందుకు సాక్ష్యం కూడా ఉంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. భూమి గారు, ఇప్పటికైనా అర్థమైందా?
ఇక మీరు నా డ్యూటీకి అడ్డు తప్పుకోండి అని చెప్పి ఏసీపీ సూర్య అంటూ ఉంటాడు. బావా బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఛీ, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది భూమి. మా ఇంట్లో ఉంటూ మా తిండి తింటూ నన్ను కావాలని అరెస్ట్ చేయించావు కదా, నిన్ను వదిలిపెట్టను భూమి, వదిలిపెట్టను అని చెప్పి గగన్ కోపంగా అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.